దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రేమతో ఆహ్వానించినటువంటి మన ప్రియులు మనోహరం గారికి, అలాగే ప్రియ సహోదరి దైవస్వరూప సిస్టర్ గారికి, వారి పిల్లలు జ్యోతికి, జోసఫ్కి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ కాపరి తిమోతయ్య గారికి, అన్నమ్మ గారికి, వారి పిల్లలకి, సంఘం అంతటి కూడా నా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. మా అందరికీ వందనాలు. నెలకొక పర్యాయం దుగనపల్లిలో మా దైవస్వరూప కుటుంబంలో ప్రార్థన కూడిక ఏర్పాటు చేయాలని చెప్పి దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా బిడ్డ చేయడానికి ఇష్టపడ్డది. బైబిల్లో కూడా ఏముందంటే, ఆయన మీతో చెప్పునది చేయుడి. అంతే. దేవుడు చెప్పని చేస్తే అది ఏ పని కూడా జరగదు. దేవుడు చెప్పిన ప్రకారం చేస్తే అక్కడ దీవెన, ఆశీర్వాదాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. కొంతమంది దేవుడు ఒకేళ్ళు చెప్తా ఉంటే వాళ్ళ మార్గం మరొక వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా చేయడం ప్రభు చిత్తం కాదు. దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుడు చెప్పిన ప్రకారంగా చేయటే. దేవుడు మన సహవాసానికి ఇచ్చిన మాట కూడా అదే, ఆయన మీతో చెప్పునది చేయుడి. అదే ప్రకారంగా సహవాసంలో కానీ, సంఘంలో కానీ, సేవకులు మేమైనా విశ్వాసులు మీరైనా కూడా దేవుడు చెప్పిన ప్రకారంగా వెళతా ఉంటే సేవలో ఒక డెవలప్మెంట్ అనేది మన కుటుంబాల్లో అత్యధికమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ యొక్క దినమున ప్రత్యేకంగా దేవుని యొక్క కార్యాలు మనం చేయాలని ఆశపడతా ఉన్నాం ప్రతి ఒక్కళ్ళం కూడా. మంచిదే దేవుని కార్యాలు చేయటం కొరకు. ఎందుకంటే లోకంలో క్రైస్తవ జీవితం అంటే ఒట్టి మాటలతో చెప్పుకునేది కాదు. ఒట్టి మాటల వల్ల ఏమైనా లాభం ఉందా? బైబిల్లో ఉంది, ఒట్టి మాటలు లేమిడికి కారణం అట. పని చేస్తే ఏదో ఫలితం ఉంటుంది, పని చేయకుండా ఒట్టి మాటలతో జరిగేది ఏమి కూడా లేదు. కాబట్టి ప్రతి విశ్వాసి తన విశ్వాసాన్ని పొందుకున్న తర్వాత, రక్షించబడిన తర్వాత, దేవుని బిడ్డలుగా మార్చబడిన తర్వాత దేవుని కొరకు ఏదో ఒక కార్యం చేయాలని ఆశించాలి. అపోస్తులైనటువంటి పౌలయ్య గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పదహారు అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు చేయు కార్యములన్నీ
మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
ప్రేమతో చేయుడి.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, నమ్మదగిన మా దేవ, సర్వాధికారి, గొప్ప దేవుడానికి స్తోత్రాలు. నీ మాటలు వినేటటువంటి మంచి మనసు మీరు మాకు అనుగ్రహించి నీ మాటల్లో ఉన్న పరమార్థాన్ని మాకు పంచిపెట్టండి. వినగలిగిన చెవులను, గ్రహించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఆత్మ ద్వారా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. మమ్మల్ని దర్శించండి, బలపరచండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం. యేసు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభువునందు అత్యంత ప్రియమైన బిడ్డలారా, మరి పౌలయ్య గారు రాసినటువంటి పత్రికల్లో కొరింథీ పత్రికలో కొంచెం విశేషమైన మాటలు మనకు కనపడుతుంటాయి. అంటే సంఘం విషయమై హెచ్చరిక చేసినటువంటి మాటలు, కుటుంబాల కొరకు హెచ్చరిక చేసిన మాటలు, దేవుని పని ఏ విధంగా మనం చేయాలి అనేటటువంటి ఒక మంచి ఆత్మీయ లక్షణాల గురించి పౌలయ్య గారు మాట్లాడుతూ ఉంటారు. ఈ కొరింథీ రాసిన మొదటి పత్రిక పదహారు పద్నాలుగు వచనంలో ఒక మాట మనం చదువుకున్నాం. మీరు చెయ్యు కార్యములన్నీ కూడా ప్రేమతోని చేయండి.
చేయండి.
అంటే మనం ఏది చేసినా కూడా ఎలా చేయాలి?
ప్రేమతో
ప్రేమతో చేయాలి. ద్వేషంతోని, అసూయతోని, పగలతోని, కక్షలతోని దేవుని పనులు జరిగేవి కాదు. దేవుని పనులు ఎప్పుడు కూడా ప్రేమతోనే జరుగుతాయి. బలవంతంగా జరిగేవి కూడా దేవుని పని కాదు. కొన్నిసార్లు బలవంతంగా మీ ఇంట్లో కూటం పెడదాం అంటే, మా ఇంట్లో ఏం లేదయ్య గారు ఇప్పుడు ఎట్ట పెడతాం అని చెప్పి అనేటోళ్ళు కూడా ఉంటారు. అంటే ఏంటి అది? బలవంతంగా చేసినట్టు. కనుక మనం ప్రేమతోనన్నమాట, అయ్యా పెట్టండి, ప్రార్థన ఏర్పాటు చేయండి, అది మా కుటుంబానికి ఆశీర్వాదం అని మనం అనుకొని ఆ ప్రేమతోని దేవుని సేవకులు మనం ఆహ్వానించాలి. ప్రేమతోని దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ప్రేమతోని మనం మోకాలేసి ప్రార్థన చేయాలి. ప్రేమతోనే ఖర్చు పెట్టినా, కష్టపడ్డా, ప్రయాసపడ్డా ఏదైనా కూడా దేవుని పని అంతా కూడా ప్రేమతో జరిగేది కానీ ద్వేషాలతోని ఇంకొక రకంగా జరిగేది ఎంత మాత్రం కూడా కాదు. కనుక ఇక్కడ ఏమంటాడు పదమూడు వచనంలో, మీరు మెలకువగా ఉండండి, విశ్వాసమును నిలకడగా ఉండండి, పౌరుషం గలవారై ఉండండి, బలవంతులై ఉండండి అని చెప్పి పద్నాలుగో వచనంలో మీరు చెయ్యు కార్యములన్నీ కూడా ప్రేమతోని చేయండి.
ప్రేమతో
కనుక మనం ఏ కార్యాలు చేయదలుచుకున్నా కూడా దేవుని కోసం వాటిని ప్రేమతో మనం చేయాలి. ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తారీఖున ఘనంగా అనబడుతున్నటువంటి యొక్క చిన్న బిడ్డ యొక్క బర్త్డే చేశాం. మూడు సంవత్సరాల నుండి నాలుగో సంవత్సరంలో ప్రవేశించిన శుభ సందర్భంగా మరి మన మధ్య ఉన్నటువంటి సంపూర్ణ అలాగే నవీన్ గారు వారి యొక్క కుమార్తెను ఎంతగానో ఆశీర్వదించి ఇద్దరు మన కేక్ కటింగ్ చేశాం. దేవుని మహాకృపను బట్టి దేవుని దయ ఆయుష్కాలం అంతా ఈ బిడ్డ మీద నిలిచి ఉన్నట్లుగా అందరూ కూడా యూట్యూబ్ యొక్క సబ్స్క్రైబర్స్ అందరూ కూడా దయచేసి యొక్క చిన్న బిడ్డ కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాం. అందరికీ ప్రైజ్ the lord. మరి happy birthday to Garanya. Praise the Lord. Happy birthday to happy birthday.
Happy birthday to you నాన్న.
అందరు చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ. Happy long life to you. Happy long life to you. Happy long life to Gananya. Happy long life to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Gananya. Many greetings to you. God bless you, Gananya.
Praise the Lord.